హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం చిత్తలూరు గ్రామ పంచాయతీ పరిధిలో Giragani Ravinder Goud B R S party senior నేత మనతో ఉన్నారు. పది సంవత్సరాల అధికారంలో ఉన్న సమయంలో ఇక్కడ ఎమ్మెల్యేగా గాదరి కిషోర్ మాజీ ఎమ్మెల్యే గారు పరిపాలించడం జరిగింది. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, పార్టీ కోసం ఎంత పనిచేస్తున్న సందర్భంలో ఎలాంటి అనుభవాలు ఎదుర్కొన్నారో దాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
సరే,
పార్టీ కోసం అంటే ఎప్పటి నుంచి బీఆర్ఎస్లో పనిచేస్తున్నారు?
మేము పన్నెండు ఏళ్ళ నుంచి అక్కడి నుంచి అంతకుముందు కూడా చేశాం, కానీ పూర్తిగా పార్టీలో జాయిన్ కావడం వల్ల ఒక పన్నెండు సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేయడం జరిగింది.
మీరు తెలంగాణ ఉద్యమంలో మీ కీలక పాత్ర ఏ విధంగా ఉండేది?
మేము కీలకంటే ప్రతి అప్పుడు ధర్నాలు చేసినప్పుడు కానీ ఆటలలో కానీ పార్టీ పరంగా కానీ ఎక్కడ ఆదేశాలు వస్తే అక్కడ పోయడం జరిగింది.
సార్, ఇక్కడ గాదరి కిషోర్ మాజీ ఎమ్మెల్యే గారు రెండు పర్యాయాలుగా ఎమ్మెల్యే కొనసాగించడం జరిగింది సార్. ఎలాంటి అభివృద్ధి అందించింది ఇక్కడ?
ఆయన పనులు మంచిగా చేసింది సార్. ఇప్పుడు మాకు సింగిల్ ఫేస్ లైన్ లేకుండే ఇంతకుముందు ఊర్లోకు, దాని సింగిల్ ఫేస్ లైన్ గుంజడం కానీ, ట్రాన్స్ఫార్లు ఇప్పించడం కానీ, ఇక్కడ వసతులు కానీ, ఏదన్నా ముక్కుసూటి మనిషి, ఎవరికి భయపడు, మాట్లాడడం కానీ, ఏమైనా కార్యకర్తలు కానీ గుర్తుపెట్టుకుని పేరు పెట్టి పిలుస్తాడు. ఆ విషయంలో అయితే మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి.
మరి అంత మంచి వ్యక్తి మొన్న ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి?
అది ఓడిపోవడం అంటే ఒక పది సంవత్సరాలు ఉండడం వలన ఒక జనాలు మార్పు కోరుకోరు, కానీ అది ఓటమే కాదు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు బై ఎలక్షన్ పెట్టినా కానీ ఈజీగా కిషోర్ అన్న గెలుస్తాడు.
అంటే ఈ పార్టీ పైన అక్కడక్కడ గాదరి కిషోర్ గారు ఏమో బాగా ఇసుక అక్రమాలు చేసేది అనేది బాగా టాక్ వస్తుంది, అది వాస్తవమా?
అది అంత ఒక పబ్లిక్గా న్యూస్ చేసారు, కానీ ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఎత్తురు ఇసుకే ఇసుకే ఎత్తుతురు అనేది ఒక రూమర్ చేసారు, కానీ ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఎక్కువ ఎత్తుండ్రు లారీలు. ఒక జస్ట్ ఈ వంగమర్తి మన పక్కన బ్రిడ్జ్ ఉంటుంది, జస్ట్ మా ఊరు నుంచి మూడు కిలోమీటర్లు ఇసుక లారీలు ఒక వేక దాటిగా పోతుంటాయి. మరి ఇప్పుడు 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 ఎవరు ఎత్తున్నట్టు గాదరి కిషోర్ గారు ఎత్తుర్రా? ఎత్తలేడు కదా.
అంటే అప్పుడు ఎన్నికలకు ముందు ఫస్ట్ ఇసుక అక్రమ ఇసుక ఇసుక మీదనే ఉక్కుపాతం లేపుతా అని చెప్పేసి ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే అన్నారు, ఎక్కడ జరగలేదా అది?
అది ఎక్కడ జరగలేదు, అదేం లేదు.
సార్, BRS పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ఈ ఈ గ్రామానికి ఎన్ని ఎంతమందికి లబ్ధి చేకూరినా ఏ పథకం అందింది ఇక్కడ?
ప్రతి మహిళలకు కళ్యాణ లక్ష్మి అనే పెళ్ళైన ప్రతి అరువులకు మొత్తం కళ్యాణ లక్ష్మి పథకాలు అందరికీ వచ్చినాయి. ఇప్పుడు అప్పుడు రుణమాఫీ అనేవి కొంతవరకు పడ్డాయి, కొంతమందికి అక్కడ కూడా కొన్ని పడలేదు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. ప్లస్ మనకు వచ్చేసి ఈ మన రైతు బంధు కానీ రైతు బీమా అయితే హైలైట్ అయిన విషయం. అది రైతు ఒక రైతు అనుకోకుండా అది కావాలని ఎవరు కోరుకోరులే, కానీ అనుకోకుండా జరగడం జరిగితే అట్లా ఒక ఇంటికి ఆర్థికంగా పైసలు రావడం అనేది, చనిపోయిన రైతు రావడం చాలా మంచి పథకం అది.
రైతు బీమా చనిపోయిన తర్వాత.
ఇప్పుడు ఇప్పుడు వరకు ఎవరు కూడా సరిగ్గా రావట్లేదు అది.
సార్, ఇప్పుడు స్థానికంగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టింది సార్, అవి ఎన్ని అమలవుతున్నాయి ఇక్కడ?
ఇక్కడ ఈసారి ఏం కాలేదు, అసలు ఏమీ కాలేదు. రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ కాలేదు. తులం బంగారం మహిళలకు అన్నాడు, అది అది ఇయ్యలేదు. అసలు ఆయన పెట్టిన పథకం ఏ ఒక్కటి కూడా కాలేదు. ఒక మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు, ప్రతి మహిళకు అది ఇస్తాను, ఇంతవరకు అది కూడా ఇవ్వలేదు. ఏ ఒక్కటి కూడా చెప్పడం వరకే జరిగింది తప్ప పనులు పనుల విధంగానైతే ఏం చేసింది ఏం లేదు.
ఏది ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన రేషన్ బియ్యం ఇస్తున్నాం అంటున్నారు.
సార్ ఇందిరా మీన్లు అయితే మనం వ్యక్తిగతంగా అక్కడక్కడ కొన్ని వచ్చినాయి. ఇందిరా మీన్లు వచ్చిన మాట వాస్తవమే, కానీ అవి కూడా కంప్లీట్గా ఏం లేదు. అది చెప్పిన ప్రకారంగానైతే ఇవ్వలేదు.
ఎన్ని వచ్చినాయి సార్ ఇక్కడ లబ్ధిదారులకు?
ఇక్కడ వచ్చేసి ఒక ఇరవై ఐదు ఏళ్ళు రావచ్చు సార్.
సార్ ఇక్కడ మొత్తం కూడా ఈ శాలిగౌరారం మండలంలో విలేజ్లకి వెళ్ళాలంటే రోడ్లు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి.
అవును,
మా మేము రావడానికి కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. మరి ఈ రోడ్లు ఎప్పుడు పూర్తవుతాయి అంటారు?
రోడ్లు పూర్తి కావాలి కానీ ఎవరు పట్టించుకుంటారు అది.
అంటే మొన్నటి వరకు గాదరి కిషోర్ గారు ఎందుకు గాదరి కిషోర్ గారు ఎందుకు చేయలేకపోయాడు?
ఇక అప్పుడు కొంత మట్టిగా చేసారు కానీ అది ఎందుకు మన సెంట్రల్ గవర్నమెంట్ తీసుకోవాలా స్కీమ్ అది ఎలా కానీ మొత్తం ఆగిపోయింది. అది కొన్ని లింక్ రోడ్లు కూడా ఆగినాయి.
సార్ ఇప్పుడు ఇక్కడ చాలామందికి రుణమాఫీ కాలేదంటున్నారు, ఎక్కడ లోపం జరిగిందంటారు?
అవును, ఆ ప్రభుత్వం లోపమే.
ప్రభుత్వ లోపం అంటారు, ఎందుకు?
ప్రభుత్వం చేస్తాను చేయనప్పుడు ప్రభుత్వం లోపమే కదా. ఎందుకంటే అది బ్యాంకు వాళ్ళ తప్ప ప్రభుత్వం తప్ప వాళ్ళు చేయలేకపోవడమే నిర్లక్ష్యం.
సార్ ఇక్కడ విద్య వైద్యం ఏ విధంగా అందుతుంది ఈ గ్రామ ప్రజలకి?
విద్య అంటే ఉన్నది సార్, స్కూల్ అయితే మంచిగా నడుస్తున్నాయి.
అంటే మీరున్నప్పుడు
వైద్య పరంగానైతే ఒక గవర్నమెంట్ అదైతే లేదు మాకు ఇక్కడ, అన్ని ప్రైవేట్గా. ఏదైనా ఉంటే నకిరేకల్ మంచి వసతి కావాలంటే ఒక నకిరేకల్ పోవాలి, లేదంటే నల్గొండ వెళ్ళాలి. ఇంకా మెరుగైన వసతి కావాలంటే హైదరాబాద్ వెళ్ళాల్సిందే.
సార్ ఇక్కడ రవీందర్ గౌడ్ గారు పార్టీ మారే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
లేదు,
అక్కడక్కడ ప్రజలు కూడా గెలిచిన తర్వాతనైనా మా పార్టీలోకి వస్తాడు, ఎవరైతే ఇంత అభ్యర్థి అనే కోణంలో ఆలోచిస్తున్నారు సార్, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
అది జరగని విషయం. అది మనకు వాళ్ళు అసలు మా బ్లడ్లో కూడా లేదు. గతంలో నేను ఏంటంటే సిపిఎం పార్టీ నుంచి వచ్చిన మనిషిని కనుక మళ్ళీ అదే భావం మనకు బీఆర్ అప్పుడు ఇప్పుడు బీఆర్ బీఆర్ఎస్లో ఉన్న భావాలు దానికి ఉన్నాయి కాబట్టి మనం దీనికే అంకితం ఉంటాం. మనం పార్టీ మారడం అనేది ఉండదు.
అంటే మీరు సిపిఎంలో ఎప్పుడు పనిచేసారు?
నేను చిన్నప్పుడు నాకు తెలిసిన కాంచి సిపిఎం పార్టీలో ఉన్నాను, నాకు ఓటు వచ్చిన కాంచి అందులో ఉన్నా.
ఇక ఈ మధ్యలో BRS
BRS పది పన్నెండు సంవత్సరాల నుంచి బీఆర్ఎస్గా నేను సిపిఎం నుంచి వచ్చి బీఆర్ఎస్లో జాయిన్ అయినాను.
అంటే ఇప్పుడు సిపిఎం భావాలు ఉన్నాయా పోయినాయి అంటారు?
ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి. మరి ఎందుకు పార్టీ బలోపేతం కావట్లేదు ఇక్కడ సిపిఎం?
ఏది సిపిఎం అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే సిపిఎం పార్టీ వాళ్ళు అంతా.
అంతా.
ఏమంటే ఎంతసేపటికి ఏమైంది, ఈ మనకు అధికారం లేదని ఈ పనులని అయ్యని. కానీ సిపిఎం పార్టీ తర్వాత బీఆర్ఎస్ దాంట్లో ఇంకో కాంగ్రెస్ పార్టీ పోవడం కానీ అలా జై ఇంకో అలాంటి ఆలోచన లేదు.
సార్ ఇక్కడ ఈ చిత్తలూరు గ్రామ ప్రజలు మొత్తం కూడా లైబ్రరీ వ్యవస్థ కావాలి, లైబ్రరీ కావాలంటున్నారు సార్. మరి ఇప్పుడు మీరు పది సంవత్సరాలు లైబ్రరీ ఎందుకు అందిలేకపోయారు? ఇప్పుడు ఈ ప్రభుత్వం అందిస్తుందా? రేపు మీరు గెలిచిన తర్వాత లైబ్రరీ ఏర్పాటు చేస్తారా?
అది మన గవర్నమెంట్ అనుసరించి మనం వచ్చిన ఎమ్మెల్యే గారితో మాట్లాడుకొని వచ్చే నెక్స్ట్గా చేస్తాం. ఊరికి ఎటుబడి ఊరికి వసతులు కావాలి కదా.
ఇప్పుడు నువ్వు అంటే శాలిగౌరారం మండలం కూడా డెవలప్మెంట్ లేదు అంటున్నారు, ఎక్కడ లోపం జరిగిందంటారు?
డెవలప్మెంట్ ఎందుకు లేదు సార్, ఇంతకుముందు కంటే ఇప్పుడు పర్వాలేదు. గతంలోనే మంచిగా ఉంది, ఇప్పుడు ఇంకా ఆయనతో కూడా పట్టించుకుంటలేరు. గతంలోనే బాగుంది, బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే బాగుంది.
అంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు రావట్లేడా?
ఎక్కడికి ఇప్పుడున్న స్థానికంగా రావట్లేడు.
ఇక్కడ ఇప్పుడున్న ఎమ్మెల్యే అంటే ప్రజలకు అందుబాటులో ఉంటుండు, అన్నీ అనుకున్న పనులన్నీ చేస్తుండు.
లేదు సార్, ఏ పనులు లేవు. ఒక రోడ్డు బాగాలేదు, మన మార్కెట్కి వస్తే రోడ్డు కంటే మా కాడ నిధులే లేవు, పైనుంచి పైసలే లేవు, మీ మాట ఏడ తెచ్చి మీరే పోసుకోరు అంటుండు.
రోడ్డు మీరే పోసుకోరు అంటుండా?
మీరే పోసుకొని అంటుండు. మేము ఆల్రెడీ మేము డబ్బులు వేసుకోవడం కూడా జరుగుతుంది, పోసుకుంటాము ఈ ఇవాళ రేపట్ల ఎవరిపై అయితే.
అంటే మనిషిని ఊరు మొత్తమా?
ఒక ఒక ఊటుకూరు కానీ ఒక మధ్యలో రోడ్డు ఉంటుంది, దానికోసం మట్టి పోయించండి సార్. అప్పుడు గెలవక ముందు ఏం చేసిండంటే ఇక్కడ రోడ్లు పోస్తానని మాట ఇచ్చిండు. ఏమైంది సార్ కొంచెం రోడ్డు పోయండి, మాకు బాగా ఇబ్బంది అవుతుంది, వసతులు సరిగ్గా లేవు అని అడిగినాం. అడిగితే పైన డబ్బులు లేవు, నేను ఆడ తెచ్చిపోయినా అంటుండు.
సార్ విలేజ్లో కూడా మొత్తం అసలు బజార్లు అయితే చాలా అద్రగానంగా ఉన్నాయి, సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీ వ్యవస్థ లేదు.
ఈ సీసీ రోడ్లు కూడా గత గాదరి కిషోర్ ఉన్నప్పుడు అయిన రోడ్లే ఉన్నాయి, ఇంతవరకు ఆ రోడ్లు పోసింది కూడా లేదు.
మరి ఎమ్మెల్యే గారు గెలిచి రెండున్నర రెండు సంవత్సరాలు కావస్తుంది కదా, ఎక్కడ అభివృద్ధి ఏం చేసిండు?
ఇంతవరకు ఆయన ఒక తట్టడి మట్టి పోయలేదు, ఒక రోడ్డు వేయలేదు, ఏం చేయలేదు ఊరికి.
అభివృద్ధి ఏం చేయలే.
ఒక్కటి ఏదైనా చేసిందో చెప్పమనండి.
సరే ఇప్పుడు అట్లనే
కనీసం స్థానిక ఎలక్షన్లు కూడా పెట్టలేకపోయారు.
ఇప్పుడు ఇప్పుడు బీసీ వర్గీకరణ వస్తుంది సార్, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
మంచిదే, మంచిది, అందరికీ న్యాయం జరుగుతుంది.
అందరికి న్యాయం జరుగుతుంది అంటే ఎన్నికలు ఇప్పటివరకు కావట్లేవు కదా, మరి ఎందుకు ఎప్పుడైనా అయితే అంటారా?
అయితే వెనక ముందు అయితే కదా, ఏదో ఒక రోజు అవుతుంది.
నమ్మకం ఉందా? ఏదో ఒక రోజు అయితే అవుతాయి.
కాబట్టి ఇది నిర్లక్ష్యం, వాళ్ళు చేయలేకపోతున్నారు. అదే BRS ఉంటే ఈ పాటికి ఎన్నికలు అయిపోవు, అన్నీ అయిపోవు, మండలాలు అయిపోవు, ఎక్కడిదక్కడ అయిపోవు.
ఈ అంటే విలేజ్లలో బాగా సరే కోతుల బెడత కానీ కుక్కల బెడత బీభత్సంగా ఉంది, ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. ఆర్థిక ఇబ్బందుల కంటే ఎక్కువ కూడా కుక్కల ఇబ్బందులు బాగున్నాయి అంటున్నారు. మరి పరిస్థితి కోతులు ఉన్నాయి, మరి ఈ సమస్య పైన ఎట్లా పరిష్కారం ఏంటి?
కుక్కలే ఉన్నాయి, కోతులే ఉన్నాయి. గతంలో మేము మా ఊళ్ళో ఏం చేసినామంటే కోతులు పెడదాని కుక్కలు అంటే వదిలేసినాంలే, కానీ కోతులే మాత్రం పట్టేయడం పట్టేయడం మేము గ్రామస్తులమే ఇంటికి ఐదు వందలు వేసుకుని పట్టేయడం జరిగింది. పట్టించి పక్క వేరే అడవులలో వదిలేయడం కూడా జరిగింది. ఈసారి కూడా అలాంటి చేయాల్సింది. కానీ ఎవరు ఏ ప్రభుత్వం వస్తే మాత్రం కోతులు ఎవరిని పట్టిస్తారు, ఎవరిని సాధ్యమవుతుంది? ఇక్కడ ఇక్కడి నుంచి తీసినా కానీ అక్కడ కానీ వాళ్ళకి ఇబ్బందే కదా, వాళ్ళ నష్టం కూడా.
మరి బెల్ మరి బెల్ట్ షాపులు కూడా బాగానే నడుస్తున్నాయి అంటున్నారు, మరి వాటిపైన నిర్మూలన ఏం లేదా?
బెల్ట్ షాపులు అనేది అది ఎప్పుడైనా ఉన్నది కదా,
అంటే అది దాని ద్వారా యువత మొత్తం కూడా కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి కదా, వాటి ద్వారానే కదా హత్యలు జరిగేది.
బానిస అయిపోతుంది. అవును, ఒక బెల్ట్ షాప్ లేకుండా ఒకటే సింగ్ ఉంటే బాగుంటుంది.
అట్లా పెడితే
చిల్ల చిల్ల లేకుండా ఒకటే ఏదైనా ఊరికి ఒకటి ఇస్తే బాగుంటుంది.
సార్ మీరు రేపు పోటీ చేయాలనే ఆలోచన చేస్తామంటున్నారు కదా, మీ ప్రణాళిక ఏముంది సార్? ఊరికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు?
పార్టీకి పని చేయడం, పార్టీకి పని చేయడం, పార్టీ ఆదేశాలను బట్టి ఏది చెప్తే అది చేయడం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి BRS ప్రభుత్వానికి తేడాలు ఏంటి?
కాంగ్రెస్ ప్రభుత్వానికి బిఆర్ BRS ఉన్నప్పుడే పనులు జరిగాయి. కాంగ్రెస్ పనులు ఇంతవరకు వచ్చినా కానీ చేంజ్ చేయలేదు. గత గతంలో ఏం లేదు, ఇప్పుడు కూడా చేసింది ఏం లేదు.
అంటే ఇప్పుడు ఎంపీ గారి నిధుల ద్వారా ఏమన్నా డెవలప్మెంట్ లేదా?
ఎంపీ గారి నిధులు కూడా ఇంతవరకు మాకైతే చేసింది ఏం లేదు.
అందరూ నిధులు ఉన్న ఎంపీ గారి నిధులతో డెవలప్ అవుతుంది అంటున్నారు.
ఒక్క పని చేసిండ్రో చెప్పమనండి.
ఎంపీ గారి పని కానీ ఎమ్మెల్యే గారి పని కానీ మాకు ఊరికి కానీ ఇక్కడ మన మండలానికి కానీ ఏమైనా చేసిందో చెప్పానండి.
అంటే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ఇప్పుడు ఓడిపోయిన కంచి ఇక్కడికి వచ్చింది వస్తుందో అయితే
వస్తుంది వస్తుంది పరామర్శించడం కానీ ఎవరికైనా హెల్త్ బాగాలేకున్నా మన తిరిగిపోతుండు, కలిసిపోతాడు,
కలిసిపోతాడు. మరి ఇప్పుడు మళ్ళా పోటీ చేస్తే మళ్ళీ గెలుస్తాడా ఇక్కడ గాదరి కిషోర్ గారు?
గెలుస్తాడు గెలుస్తాడు.
ఒకసారి ఇప్పుడు ప్రజలు అంటే ఈ గ్రామ ప్రజలందరికీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు? రేపు ఎన్నికలు వస్తున్నాయి, ఓటు అంటే చాలా విలువైనది, దాన్ని మద్యానికో మనకో అమ్ముకోవటం జరుగుతుంది. ఎలాంటి చైతన్యం తీసుకురావడం కోసం మీరు కృషి చేస్తారు?
గతంలో మాటలు కాంగ్రెస్ వాళ్ళ మాటలు ఓట్లేసి మోసపోయారు. ఈసారన్నా ఆ మాటలని ఓ మోసపోకుండా BRS ఓటేసి గెలిపిస్తే పనులు చేసి పెడదాం
ఇక్కడ ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేసారా సార్?
చేసి.
ఎంత అంటే ఎన్ని సెంటర్లు ఉన్నాయి
ఇక్కడ మా కాడ ఒకటి ఉంది.
ఇప్పుడు? ఐదు వందల
ఈ ఐకేపీ సెంటర్లు అనేది కూడా BRS గవర్నమెంట్లోనే ఈ సెంటర్లు అనేది అంతకుముందు మస్తు ఇబ్బంది అయ్యేది, మార్కెట్ లేకపోవడం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమన్నా మీకు పార్టీ మారాలని వేధింపులు ఏమన్నా?
లేదు, అసలే లేదు, అలాంటి ఆలోచన కూడా లేదు.
ఏం లేవు, అట్లాంటివి ఏం లేవు. అంటే అలా పోతే మీకు ఏకాగ్రహం చేస్తా అంటే మీరు వెళ్తారా?
ఏ ఏకాగ్రహమైనా అవసరం లేదు మనకెందుకు. మన కాడ మనం మన క్యారెక్టర్ దమ్ముంటే ఇంచే చేయాలి. ఆయన కాడ ఏకగ్రీయం తీసేది మన కాడ ఉంటేనే కదా ఆయన ఏకగ్రీయం ఇస్తా అనేది. ఎందుకు ఇస్తాడు ఆయన? అదేదో వర్తున్నప్పుడు మనకన్నా చేసుకు తెలుసుకుంటాం. ఆయన
సార్ ఇప్పుడు రవీందర్ గౌడ్కు ఓటు ఎందుకు వేయాలి ప్రజలు అడుగుతారు, ఏం చెప్తారు?
పని చేస్తాడనే నమ్మకం ఉంటే వేయాలి.
అంతే, అదొకటే చూడాలా, పార్టీని ఏమన్నా చూడాలా?
పార్టీ చూ పార్టీ కూడా చూసుకోవచ్చు. మన క్యారెక్టర్ బట్టి బట్టి ఖచ్చితంగా ఓటేసుకుంటే మన పని చేసి పెడతాడు, మనకు అందుబాటులో ఉంటాడు అనుకుంటే ఓటేయాలి.
జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక వచ్చింది తెలుసుగా, అక్కడ ఏది గెలవబోతుందంటారు?
తెలుసు, మేడమే గెలుస్తాడు
BRS పక్కా.
పక్క. కేసీఆర్ ఒక్కసారి వచ్చి చేయకపోయినా గెలుస్తాడు.
కాంగ్రెస్ అంటున్నారు అంతా.
కేసీఆర్ ఒక్కసారి వచ్చి ఇట్లా చేయకపోయినా గెలుస్తుంది. కాంగ్రెస్ గెలుస్తుంది అనేది అది చూడాలి.
మీరు యువతకి అంటే యువతకు కానీ ఓటర్లకు కానీ ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు
దేని విషయంలో ఎలక్షన్లో చెప్తున్నా మర్చిపోయి కూడా కాంగ్రెస్ ఓటేయద్దు, BRS ఓటేసుకోవాలి, పనులు చేయించుకోవాలి.
ఎలక్షన్ల విషయం? అదే మీ సలహా. Okay right sir, thank you. చూస్తూనే ఉండండి మీ TELUGU TV.